C M KCR పై మాజీ సీఎల్పీ నేత జానారెడ్డి ఫైర్ అయ్యారు. ఎన్నికల సమయంలో కేసీఆర్ మాయమాటలు చెప్పి మూటల సంచులతో వచ్చి గెలుస్తున్నాడని ఆరోపించారు. అనుముల కేంద్రంలో హాత్ సే హాత్ జోడో యాత్రలో జానారెడ్డి పాల్గొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న అరాచకాలు, మోసాలను ప్రజలకు వివరించడమే ఈ యాత్ర ఉద్దేశమని జానారెడ్డి స్పష్టం చేశారు. లక్షల ఎకరాలకు సాగునీరు అందించింది తానేనన్న ఆయన కేంద్రంలో మోడీ, తెలంగాణలో కేసీఆర్ పోలీసులతో బెదిరిస్తున్నారని విమర్శించారు. దళితుల మూడెకరాల భూమి హామీ, నిరుద్యోగ భృతి, రైతు రుణమాఫీ ఏమైందని నిలదీశారు. అధికారం లేకుండా మీకు అండగా తోడుగా నిలుస్తున్నానని జానారెడ్డి తెలిపారు.
కాకుండా మీ తండ్రులు, మీ తాతలు, మీ అమ్మలు, మీ నాయనమ్మలు, అమ్మమ్మలు అందరూ ఆదరించి నన్ను ఒక ప్రజానాయకుడిగా తీర్చిదిద్ది ఈ రాష్ట్రానికి సేవ చేసేటువంటి అవకాశాన్ని కలిగించినటువంటి మీ గ్రామ ప్రజలకు నేను ఉపన్యాసాలతోటి లేక మాటలతోటి లేక ఏదన్నా భ్రమింపజేసేటువంటి మాటల్ని మీకు చెప్పనవసరం లేదు. మీకు ప్రత్యక్షంగా చాలా విషయాలు కొన్ని తెలిసినప్పటికీ నేటి యువకులకు ఈనాడు కొంతమంది తయారైనటువంటి మీ యువకులందరికీ ఈ గ్రామ చరిత్ర, నాటి పోరాటం, ఈ ప్రాంతంలో మనం చేసినటువంటి కృషి, ఈ గ్రామానికి జరిగినటువంటి అభివృద్ధి మీ